నమస్తే సార్, ఆంధ్రాలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఎవరు సీఎం అయితే బాగుంటుంది?
నమస్తే అండి. pawan kalyan అయితే బాగానే ఉంటుంది అంటున్నారు అందరూ. అది అతనికి ఇంకా కుర్రవాడు కదా, వాడి ఫ్యూచర్ ఉంది, నెక్స్ట్ టైం చేస్తే బాగుంటుంది. ప్రస్తుతానికి చంద్రబాబు వదిలేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
ఓకే, మరి ఇద్దరు కలిసే వస్తున్నారు కదా, ఎలా?
కలిసి వస్తున్నారండి. కలిసి వస్తున్నప్పుడు కూడా కలిసే చేస్తారు, ఇద్దరు సంప్రదించుకుంటారు. ఈ ప్రజలకు ఏం చేస్తే మేలు, ఏ అపోజిషన్ పార్టీని ఎలా ఎదిరించాలి, వాళ్ళు చేసిన దుర్మార్గాలు ఎలా ఖండించాలి, మన ప్రజలకు ఏం చేస్తే మేలు అవుతుంది, దానికి ఆదాయం ఎంత, రాష్ట్రానికి ఆదాయం ఎంత, ఆ ఆదాయాన్ని ఎలా ఖర్చు పెట్టి ప్రజలకు ఎలా మేలు చేయాలి అని ఇద్దరు కలిసి ఆలోచిస్తున్నారు. pawan kalyan కూడా చాలా పద్ధతైన మనిషి, ఆలోచన ఉన్నోడు, ధైర్యం ఉన్న మనిషి, చాలా ధైర్యం ఉన్న మనిషి, మొండివాడు కూడా. అనుకున్నది అనుకున్నట్టు చేసేస్తాడు. ఆదాయం లేకపోతే తన సొంత డబ్బులు ఖర్చు పెడతాడు. కోట్లు ఉన్నాయి అడిగి, పది కోట్లు ఇసిరేయగల సమర్థుడు వాడు, చేస్తాడు వాడు, అనుకున్నది చేస్తాడు.
అందరు ప్యాకేజ్ స్టార్ అంటున్నారు కదా pawan kalyan ప్యాకేజ్ తీసుకుంటున్నాడు నువ్వు చంద్రబాబు నాయుడు దగ్గర అని.
ఎవరికి ఒకటిది, అదంతా ఒకటిదండి. అపోజిషన్ పార్టీలు ఏదో బురదలు చల్లుతా ఉంటారు, అదంతా ఒకటిదండి.
దత్తపుత్రుడు అంటున్నాడు.
ఆడికే ఆడికే అవసరం అండి చంద్రబాబు దగ్గర ఆడికే కోట్లు ఉన్నాయి, ఎన్ని వేల కోట్లు ఉన్నాయి తెలుసా అండి ఆడికి. ఆడికి అవసరమైంది ఒక పిక్చర్ యాక్ట్ చేస్తే పది కోట్లు వస్తున్నాయి ఆడికి. ఎందుకంత అవసరం ఉంది ఆడికి? చంద్రబాబు దగ్గర డబ్బుచ్చుకుని దత్తపుత్రుడిగా మారవలసిన అవసరం పవన్ కళ్యాణ్కి లేదు. ఇదంతా ఏదో ఊహాగానాలు, వాళ్ళ ఇష్టంలో మాట్లాడుతున్నారు, అది తప్పు. గాలి కబుర్లు చెప్పుకునే వాళ్ళకి ఏం చెప్తాం సమాధానం? ఇప్పుడు అపోజిషన్ పార్టీ వాళ్ళు మీకు ఇష్టం లేని వాళ్ళు మీ గురించి ఏదో ఒకటి చెడ్డ చెప్తారు కదా భూతద్దంలో చూసి. అంచేత ఆయన వెనకాల ఉన్న ఆయన ఏం తింటున్నాడు అంటే మనకెందుకు ఏం తింటేనే వేరే చూడరు వాడు ఎలా తింటున్నాడు అని అంటాం కూడా తప్పు. అది మనకెందుకు, మనకి ఇష్టమైన తింటున్నారు, మనకి ఇష్టం లేదు. అలాగే pawan kalyan కూడా చాలా సమర్థుడు, ధైర్యం గలవాడు, మొండివాడు, అనుకున్న పని చేస్తాడు.
మరి ఐదు సంవత్సరాలు జగన్ పాలన ఎలా?
ఇంక దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు, మీకు తెలియదే ఉందండి. ఇప్పటికీ దుర్మార్గాలు చేస్తున్నాడు. ఏ టీవీ నైన్ ఏజెంట్ని, ఫోటోగ్రాఫర్ని పట్టుకుని కుడిసెల కొడిసి ఈ దౌర్జన్యంతో నెగ్గాలని చూస్తున్నాడు. దౌర్జన్యం ఎప్పుడు నెగ్గదండి. దానికి నేను ఉపమానం చెప్తున్నాను, దుర్మార్గం ఎప్పుడు నెగ్గుతాడు. మీకు నాకు ఇష్టం లేదనుకోండి, మీ ఇష్టం లేనప్పుడు మీరు అమృతం ఇచ్చినా మీరు తినరు. ఇష్టం అయిందనుకోండి విషం ఇచ్చినా తింటారు. వాడంటే ఇష్టం లేదని ప్రజలకి. ఇప్పుడు ఏదన్నా ఇలా చెప్పారనుకోండి వాడు దుర్మార్గుడు అని, వాడిని అంటే అరెస్ట్ చేస్తున్నారు, నేరం ప్రభుత్వంలో ఎదిరించావని. అందుకని భయపడుతున్నారు వాళ్ళు, నివురుగప్పిన నిప్పుల్లా ఉన్నారు.
రేపు ఎలక్షన్ వస్తే వాళ్ళు వాళ్ళు నిజ స్వరూపం చూపించారు, వీడు సర్వనాశనం అయిపోతాడు, జైలుకి వెళ్ళడం ఖాయం. జైలుకి వెళ్ళడానికి ఖాయం అయితే వీడు ఏం ప్లాన్ చేస్తున్నాడో తెలిసిన, నేను ఆస్తులు సంపాదించానంటే నేను కాదు కారణం, నేను మోసం చేయలేదు, మా తండ్రి గారిని అడగండి, తండ్రి గారు సంపాదించి ఇచ్చాడు నాకు అని అడగండి. ఇప్పుడు ఏదైనా నేరం బయటపడి నేను జైలు పెట్టాను, నాకేం సంబంధం లేదు, ఆ మినిస్టర్ ఆ మినిస్టర్ చేశాడు. పక్క వాళ్ళు చూపించి వాడిని నేరస్తుడి కింద జైల్లోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాడు తప్ప తనది నేరస్తులని ఒప్పుకోవట్లేదు. వాడు వాడు ఎంత నేరం చేసినా ఇప్పుడు శ్రీ శ్రీ శ్రీదేవి ఆవిడ జైలుకి వెళ్ళింది కదా, అలాగే కలెక్టర్లు, అసిస్టెంట్ కలెక్టర్లు, మున్సిపల్ ఆఫీసర్లు అందరూ కూడా జైలు. ఇప్పుడు ఇప్పుడు ఇక ఏడు చూడండి, ఇప్పుడు ఇందులో గొర్రెల మేపకంలో నలుగురు జైలుకి వెళ్ళారు, విన్నారా? ఇక్కడ విన్నారా? అలా ఈ నేరాలన్నీ బయటకు వస్తాయి, నేరం చేసినట్టు జైలుకి వెళ్తారు, అది కరెక్ట్. ఎవడు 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 ఓడిపోతే, ఒకళ్ళు చంద్రబాబు ఓడిపోయాడు అనుకోండి, జైలుకి పంపించేస్తాడు జగన్, గ్యారంటీ కాదు. బెయిల్ మీద ఉన్నాడు కదా వాడు.
మరి నూట డెబ్బై సీట్లు నాకే వస్తాయి అంటున్నాడు కదా జగన్.
ఎవరు పావ ఎవడు జగన్. అనుకోవడానికి ఏముందండి ఇప్పుడు, అనుకోవడానికి ఏముందా, అది జరిగే పని కాదు. ఎంచేదంటే ఇప్పుడు ఈ మినిస్టర్లు, ఎమ్మెల్యేలు అందరూ రివర్స్ వచ్చేస్తున్నారు కదా. ప్రజా దాంట్లో దాంట్లో జనసేనలో కొంతమంది వెళ్ళిపోయారు, తెలుగుదేశంలో కొంతమంది వచ్చారు, మీకు తెలుసు కదా. నీకు ఎందుకు
మరి ఎవరు ఎవరు సీఎం అవుతారు అంటారు నెక్స్ట్?
సీఎం చంద్రబాబు అవుతాడు, Chandrababu chance ఇస్తాడు పవన్ కళ్యాణ్.
చంద్రబాబు Pawan.
చేతంటే వాడు సినిమా షూటింగ్లో ఇంకా కుర్రవాడు, ఫ్యూచర్ ఉంది, నెక్స్ట్ రిపోర్ట్ రావచ్చు. చంద్రబాబు ఇస్తే వాడు పెద్దవాడు అయిపోయాడు, ఇంక చేయలేడు కదా. ఈ ఈ ట్రిప్కి వీడికి ఇచ్చేస్తేనే బాగుంటుందని అందరూ అనుకుంటున్నారు.
Thank you.